ప్రభుత్వం ప్రకటించిన రైతు రుణమాఫీపై రైతుల్లో ఆందోళన తొలగటం లేదు. వివిధ కారణాలతో రుణాలు మాఫీ కాని రైతులు అయోమయానికి గురవుతున్నారు. పలుచోట్ల నిరసనలు సైతం చేపట్టారు. అయితే రుణమాఫీ విషయంలో ఎలాంటి గందరగోళం లేదని, అర్హులైన రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రకటించింది. అర్హత ఉండి రుణమాఫీ కాకుంటే అధికారుల్ని సంప్రదించాలని సూచించింది. దొర్లిన తప్పులను సరిచేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు.
అర్హతలు ఉండి అప్పులు రద్దు కాని రైతులకు న్యాయం చేసేందుకు సర్కారు చర్యలకు ఉపక్రమించింది. రైతుల నుంచి ఫిర్యాదుల నమోదు, పరిష్కారం కోసం కొన్ని మార్గదర్శకాలు, సూచనలు జారీ చేసింది. స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని ఆ బాధ్యత మండల వ్యవసాయాధికారులకు అప్పగిస్తూ వ్యవసాయ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఏవోలు, ఏఈఓలు ఇంటింటికి తిరిగి ఫిర్యాదులు స్వీకరించాలి. ఎంఏఓ తప్పనిసరిగా రైతు నుంచి ఆధార్ కార్డు కాపీని తీసుకోవాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఓటరు కార్డు, వాహన లైసెన్స్, రైతు రేషన్ కార్డు వంటి ప్రత్యామ్నాయ గుర్తింపు పత్రాన్ని సేకరించి అప్లోడ్ చేయాలి. కుటుంబాలు ఇంకా నిర్ధారించబడని సందర్భాల్లో ఎంఏఓ తప్పనిసరిగా రైతు ఇంటిని సందర్శించి రైతు వెల్లడించిన ఆధార్ కాపీలు, కుటుంబ సభ్యుల సంఖ్యను తీసుకోవాలి. ఆధార్లో పేరు, లోన్ అకౌంట్లో పేరు మధ్య లోపాలు ఉంటే రుణగ్రహీత గుర్తింపును ఏర్పాటు చేయాలి. రుణం తీసుకున్న వ్యక్తి సరైన ఆధార్ నంబర్ను పోర్టల్లో అప్లోడ్ చేయాలి. బ్యాంకు అప్పు అసలు వడ్డీ మొత్తం సరిపోలని పక్షంలో రైతు నుంచి ఒక దరఖాస్తు తీసుకుని వివరాలు క్లుప్తంగా పేర్కొంటూ పోర్టల్లో అప్లోడ్ చేయవచ్చు. నిర్ధారణ, దిద్దుబాటు కోసం అదే సంబంధిత బ్యాంకుకు పంపబడుతుంది. ఆయా పై కార్యకలాపాల్లో పోర్టల్లో నవీకరణ ఉంటుంది. కాబట్టి పోర్టల్ త్వరలో నవీకరించబడిన తర్వాత ప్రస్తుత ప్రాతినిధ్యాలు, పత్రాలను సేకరించి అప్లోడ్ చేయవచ్చని వ్యవసాయ శాఖ పేర్కొంది. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో డీఏఓలు, సహాయ సంచాలకులు, మండల వ్యవసాయ అధికారులు, మండల విస్తరణాధికారులతో ఎప్పటికప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసి పురోగతిపై వివరాలు ఇవ్వాలి. ప్రక్రియ పారదర్శకంగా జరిగేందుకు అధికారులకు దిశానిర్దేశం చేస్తూ తగిన చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ సూచించింది. 2 లక్షల రూపాయలు మించి అప్పులు ఉన్న రైతులకు గరిష్టంగా 2 లక్షల రూపాయల వరకు నాలుగో విడతలో మాఫీ చేస్తారని సమాచారం. 2 లక్షల రూపాయల కంటే ఎక్కువ రుణం ఉంటే ఆ ఎక్కువ ఉన్న మొత్తం రైతులు తొలుత చెల్లించాలి. ఆ తర్వాత ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణం మాఫీ చేస్తుంది. అయితే రైతులు 2 లక్షల రూపాయలు మించి ఉన్న మొత్తం ఎప్పటిలోగా చెల్లించాలి అనే విషయంలో స్పష్టత ఇవ్వలేదు. ఈ అంశంపై మంత్రివర్గ సమావేశంలో విస్తృతంగా చర్చించి అర్హులైన ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగకుండా తగిన విధంగా చర్యలు చేపట్టనున్నారు.
రాష్ట్రంలో రుణమాఫీ పథకం కింద రైతులను రుణ విముక్తుల్ని చేసిన సర్కారు తదుపరి చర్యలపై ప్రత్యేక దృష్టి సారించింది. ఏదైనా కారణాల రీత్యా 2 లక్షల రూపాయల లోపు రుణం మాఫీ కాని ఖాతాదారుల వివరాలు సేకరించి ప్రభుత్వ పోర్టల్లో అప్లోడ్ చేసేందుకు వ్యవసాయ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అర్హులైన రైతులకు అన్యాయం జరగకుండా చర్యలు తీసుకోవాలంటూ వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. 3 విడతల్లో మొత్తం 22,37,848 బ్యాంకు ఖాతాలకు 17,933.19 కోట్ల నిధులు విడుదల చేసినట్లు తెలిపింది. ప్రతి జిల్లా వ్యవసాయ అధికారి జిల్లా వ్యాప్తంగా రోజువారీ అందిన ఫిర్యాదులను హైదరాబాద్లోకి రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ కార్యాలయానికి పంపిస్తారు. అదేవిధంగా కొన్ని బ్యాంకుల నుంచి సాంకేతిక సమస్యల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 70,000 నుంచి 80,000 లోపు బ్యాంకు ఖాతాలకు సంబంధించి వివరాలు కూడా ప్రభుత్వం తెప్పించుకుంటోంది. మొదటి 2 విడతలలో తప్పులు దొర్లిన 7,925 ఖాతాలను సరిచేసి 44.95 కోట్లు నిధులు ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం రైతులు 2 లక్షల కంటే పైన తీసుకున్న రుణ ఖాతాలకు సంబంధించి ఖాతాదారుడు 2 లక్షల రూపాయలు పైగా ఉన్న మొత్తం బ్యాంకుల్లో జమ చేసిన పిమ్మట వారికి కూడా రుణమాఫీ పథకాన్ని వర్తింపజేయుటకు అన్ని చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం అన్నదాతలకు భరోసా ఇచ్చింది.